బతుకమ్మ పండుగ రెండవ రోజైన అటుకుల బతుకమ్మ విశిష్టత. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలు ఘనంగా మొదలు కానున్నాయి. అశ్వయుజ మాసంలో భాద్రపద అమావాస్య అనగా మహాలయ అమావాస్య లేదా పెత్తర అమావాస్య రోజు నుంచి ఈ బతుకమ్మ సంబరాలు మొదలవుతాయి. తొలి రోజు ఎంగిలిపూల బతుకమ్మతో పండుగ వేడుకలు షురూ అవుతాయి. 9 రోజుల పాటు ఈ బతుకమ్మ పండుగ వేడుకలను జరుపుకుంటారు. తొలి రోజు ఎంగిలిపూల బతుకమ్మను తయారు చేసి ఆడి పాడే మహిళలు రెండో రోజు అటుకుల బతుకమ్మను తయారు చేస్తారు. అశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజు ఈ అటుకుల బతుకమ్మను జరుపుకుంటారు. ముఖ్యంగా ఈ అటుకుల బతుకమ్మను చిన్నపిల్లలు చేస్తుంటారు. అలాగే అమ్మవారికి అటుకులు నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ రోజున పిల్లలు అటుకుల బతుకమ్మ చుట్టూ ఆడి పాడిన అనంతరం పెద్దలు వారికి ఇష్టమైన బెల్లం అటుకులు పంచుతారు. ఈ అటుకులను పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఆ తర్వాత మహిళలు వాయినాలు ఇచ్చి పుచ్చుకుంటారు. అటుకులు నైవేద్యంగా సమర్పించడం వల్లే ఈ పండుగకు అటుకుల బతుకమ్మ అనే పేరొచ్చిందని పెద్దలు చెబుతుంటారు. బతుకమ్మ పండుగ రెండవ రోజు కావడంతో రెండు వరుసలతో బతుకమ్మను పేరుస్తారు. ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి ఇల్లు శుభ్రం చేసిన తర్వాత బతుకమ్మ కోసం తెచ్చిన పూలతో రెండో రోజు అటుకుల బతుకమ్మను పేరుస్తారు. ఈ అటుకుల బతుకమ్మ అమరికలో తంగేడు, గునుగు పూలు చాలా ముఖ్యమైనవి. ఈ పూలను తప్పనిసరిగా ఉండేట్లు చూసుకుంటారు. బతుకమ్మను పేర్చిన అనంతరం గౌరమ్మను కూడా చేస్తారు. రెండో రోజు బతుకమ్మ వేడుకల్లో పెద్దల కంటే పిల్లలే సందడిగా పాల్గొంటారు. అలాగే ఈ రోజు అమ్మవారికి నైవేద్యంగా అటుకులు సమర్పిస్తారు. కాబట్టి అటుకుల బతుకమ్మ అని పేరు వచ్చినట్లు నానుడి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.